వాటర్ బాటిల్ ఏది నాది? దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ రాత్రికాల సమయమున్న ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధాత్మ అగ్ని అభిషేక స్వస్థత విడుదల ప్రవచన ప్రార్థనలోకి వచ్చుచున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను యేసుక్రీస్తు వారి నామములో. ప్రార్థనలోనికి ప్రభువా మేమందరం వచ్చి ఉన్నాం. ఈరోజు ఎంతమంది బిడ్డలు ఈ లైవ్లో పాల్గొంటున్నారో ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను. కృపగలిగిన తండ్రి, శక్తి లేని వారికి శక్తిని దయచేయండి, బలము లేని వారికి బలమును దయచేయండి, విడుదల లేని వారికి విడుదల దయచేయండి, అభిషేకం కావాలని అడిగిన వారికి అభిషేకమును దయచేయండి.
నాయన నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాము. నాయన ప్రతి విధమైన రోగములను బంధించండి, ప్రతి విధమైన అప్పుల కాడి నుంచి ప్రభు లేవనెత్తండి, సహాయం చేయండి, కృప చూపండి. ఈరోజు ప్రభు ఈ లైవ్లో పరిశుద్ధాత్మదేవ నీవే మా పక్షమున వ్యాజ్యమాడమని అడుగుచున్నాము. నీ సన్నిధి, నీ కృప, నీ కనికరం ప్రతి బిడ్డల మీదకి దిగివచ్చునుగాక, ప్రతి బిడ్డల మీదకి దిగివచ్చునుగాక, ప్రతి బిడ్డల మీదకి దిగివచ్చునుగాక. మీరే తాకమని, ముట్టమని, సహాయం చేయమని యేసు నామములో ఈ ప్రార్థన వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. సర్వోన్నతమైన దేవుని సన్నిధిలో మనము దేవుని నామాన్ని ఘనపరుస్తూ, ఇదిగో ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లైవ్ వీక్షిస్తున్న ప్రతి బిడ్డలు దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తూ ఉండండి. ఎంతమంది అయితే ఈ లైవ్ వీక్షిస్తున్నారో మీ స్నేహితులు, బంధువులు, రక్త సంబంధికులు ప్రతి ఒక్కరిని లైవ్లోనికి, ఇదిగో దేవుని సన్నిధిలోనికి తీసుకొని రండి. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి బిడ్డలను తాకుతాడు, ముట్టుతాడు, స్వస్థత ఇస్తాడు. మనము ఈ ప్రార్థనలోకి ముందుకు సాగుదాం. ఒక పాట పాడుకొని. యేసు వస్తాడు, మేఘాలపై వస్తాడు, కన్నీరు తుడుస్తాడు, ఎత్తుకొని పోతాడు. యేసు వస్తాడు, మేఘాలపై వస్తాడు, కన్నీరు తుడుస్తాడు, ఎత్తుకొని పోతాడు. ఆహా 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 యేసు వస్తాడు, మేఘాలపై వస్తాడు, కన్నీరు తుడుస్తాడు, ఎత్తుకొని పోతాడు. యేసు వస్తాడు, మేఘాలపై వస్తాడు, కన్నీరు తుడుస్తాడు, ఎత్తుకొని పోతాడు. యేసు వస్తాడు, మేఘాలపై వస్తాడు, కన్నీరు తుడుస్తాడు, ఎత్తుకొని పోతాడు.
దేవా నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ రాత్రికాల సమయమున ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధానములో ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా కామెంట్స్లోనికి వచ్చి ప్రభువా మాకు సహాయం చేయండి, నీ సన్నిధిలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ఎవరైతే అడుగుతున్నారో ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి మన మధ్యలో ఉన్నాడు. ప్రతి ఒక్కరు ఈ లైవ్ వీక్షిస్తున్నట్లయితే ప్రభువా మాకు మమ్మల్ని జ్ఞాపకం చేసుకో ప్రభువా అని దేవుని సన్నిధిని వెతుకుతూ ప్రతి ఒక్కరు ప్రార్థన పూర్వకంగా వింటూ ఉండండి, దేవుని ఘనపరుస్తూ ఉండండి. ఈ రాత్రికాల సమయమున నాయన నన్ను జ్ఞాపకం చేసుకో, నీ కృప చొప్పున నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించమని చెప్తూ ఉండు. ఇదిగో ప్రార్థన పూర్వకంగా ఎవరైతే ఉంటారో, ఎవరైతే దేవుని సన్నిధిలో వీక్షిస్తూ దేవుడిచ్చేటువంటి ఆ అవకాశాన్ని కోరుకుంటున్నారో ప్రతి ఒక్కరు ఈ రాత్రికాల సమయమున దీవించబడబోతున్నారు. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. మీ ముందు ఉన్నటువంటి నెంబర్ 9948516108 నెంబర్ని ఇదిగో ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ప్రార్థన పూర్వకముగా ఉన్నట్లయితే ఫోన్లో మీతో మాట్లాడడానికి, ప్రార్థన చేయడానికి సిద్ధముగా ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యంలోనికి వెళ్ళే ముందు మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకున్న మనము దేవుని వాక్యంలోనికి వెళ్ళబోతున్నాం. జీసస్ హోలీ స్పిరిట్, నాయన నీకు స్తుతులు ఘనతలు చెల్లిస్తున్నాం. సర్వశక్తి కలిగిన దేవా, వాక్య భాగంలోనికి వెళ్దాం. ఎంతమంది ఈ లైవ్ ఛానల్ వీక్షిస్తున్నారు? ఎంతమంది దేవుని సన్నిధిని నేను ఉన్నాను, దేవునితో నేను నడుస్తున్నాను అన్నవారు, దేవుని సన్నిధిని నడిచేవారు దేవుని హృదయాన్ని వెతుకుతారు, దేవుని హృదయంలో ఉన్నదానిని కనిపెడతారు.
దేవునిలో ఉన్నటువంటి వ్యక్తి దేవుని హృదయానుసారంగా జీవిస్తాడు. దేవునితో నడిచే వ్యక్తి దేవునికి అనుకూలమైనటువంటి విషయాల గుండా ముందుకు వెళ్తాడు, తన విశ్వాసమును కాపాడుకుంటూ. ఈ రాత్రికాల సమయమున ప్రియ సహోదరి సహోదరులారా, ఎంతమంది ఈ మాటలు ఏ ప్రాంతం నుంచి వింటున్నారో, ఇదిగో దేవుని వాక్యమును మనం ధ్యానించుకుందాము. నా కుటుంబంలోనికి రా యేసయ్య. యేసయ్య ఏ విధముగా ఆశీర్వదిస్తున్నాడో చూద్దాం. నన్ను ఆశీర్వదించు యేసయ్య, నాకు సహాయం చేయి అన్న బిడ్డ ప్రతిరోజు ఆయనను వెతుకుతూ ఆయన సన్నిధిన ప్రతి వారం ఉంటారు. ఆయన ప్రణాళికలో ముందుకు సాగుతూ ఉంటారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు నా నిమిత్తం నాతో నడుస్తూ నా మాటకు లోబడుతున్నటువంటి బిడ్డ అని ఆశీర్వదించడానికి ముందుకు వస్తాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 1వ వచనమును నేను మీ ముందు చదువుతూ ఉన్నాను. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారము ఇచ్చెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయమున నీకు యేసు యొక్క అధికారం అనుగ్రహించబడాలని ఆశపడుతున్నట్లయితే నీవు ఆయన మాటకు లోబడి ఆ మాట చొప్పున చేయడానికి ప్రయత్నిస్తావు. అంటే యేసు ఇక్కడ పిలిచినటువంటి ఈ అపోస్తులు ఎవరైతే ఉన్నారో వారు 12 మందిగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ 12 మంది అపోస్తుల పేర్లు ఏవనగా, మొదట పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడగు ఆంద్రేయ, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్పయి కుమారుడగు యాకోబు, తద్దయి అను మారు పేరుగల లెబ్బయి, కానానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా. ఈ 12 మందిని యేసుక్రీస్తు ప్రభు మరి పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకు, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఈ రాత్రికాల సమయమున ప్రియ సహోదరి సహోదరులారా, శిష్యులకు ఈ సమయం ఇచ్చి యేసుక్రీస్తు ప్రభు మరి వారిని ఆశీర్వదించినట్లుగా చూస్తున్నాం, వారికి అధికారం ఇచ్చినట్లుగా చూస్తున్నాం. ఈ అవకాశాన్ని శిష్యులు ఏ విధంగా వాడాలి? సంఘమునకు వెళుతున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, అధికారం రావట్లేదా? సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నీ నోటిలో నుండి ప్రార్థన రావట్లేదా? సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నీ జీవితంలో మార్పు లేదా? సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నీ జీవితంలో ఇదిగో ఉపవాసం లేదా? సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నీ యొక్క స్థితిని నీ ఇంట్లో ఉన్న వారు గుర్తుపట్టుట లేదా? సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నీ ప్రార్థన జీవితంలో మార్పు జరగట్లేదా? వాక్యమును నువ్వు ధ్యానించట్లేదా? ఇవన్నీ నీ కొరకే. ఎందుకో తెలుసా? యేసయ్య వారిని పిలిచి వారికి అధికారం ఇచ్చినట్లుగా చూస్తున్నాం. అయితే వారు అధికారం పొందుకున్నారు. అధికారం పొందినటువంటి వారు ఏం చేయాలి? మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఏ అధికారము వచ్చి ఉన్నది వారి మీద కంటే, ఈ లోకంలో ఒక అధికారి అధికారం ఇవ్వలేదు, లేకపోతే ఒక జిల్లాలో ఉన్న అధికారి ఆ అధికారం ఇవ్వలేదు, లేకపోతే ఈ లోకంలో ఉన్నటువంటి ఒక ఐఏఎస్ ఐపీఎస్ అధికారి అధికారం ఇవ్వలేదు. కానీ ఈ రాజ్యంలో ఉన్నటువంటి రాజులు అధికారం ఇవ్వలేదు. కానీ ఈ 12 మంది శిష్యులకు ఎవరు అధికారం ఇచ్చినారంటే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు, అనగా పరలోకము నుండి దిగి వచ్చిన ప్రభువే వారికి వాటి మీద అధికారం ఇచ్చినట్లుగా చూస్తున్నాం. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ అధికారం పొందినటువంటి వారు, ఈ అధికారాన్ని పొందుకున్నటువంటి వారు ఎలా ఉండాలి అని మనం చూస్తే, ఎలా ఉన్నారో మనం చూస్తే ఒకసారి అదే మత్తయి సువార్త 8వ అధ్యాయం, మత్తయి సువార్త 8వ అధ్యాయం, వారి జీవితంలో వారి అధికారాన్ని పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. Thank you Jesus. ఈ అధికారమును పొందినటువంటి వారు ఎలా ఉన్నారు మనం ఒకసారి చూద్దాం.
లార్డ్ జీసస్. చూద్దాం ఈ అధికారం ఏ విధంగా వీరు వాడుతున్నారు, ఎలా వాడుతున్నారు యేసయ్య చెప్పినట్లుగా అని మనం చూసినట్లయితే 8వ అధ్యాయం, మత్తయి సువార్త 8వ అధ్యాయం 23వ వచనాన్ని మనం చూద్దాం. మత్తయి సువార్త 8వ అధ్యాయం 23వ వచనాన్ని మనం చదువుకుందాం. Thank you Jesus. ప్రతి ఒక్కరూ మీ బైబిల్ తీసి చక్కగా చదువుకుంటూ ముందుకు వెళ్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన అనగా యేసు దోణి ఎక్కినప్పుడు యేసు యొక్క శిష్యులు యేసుతో వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. అంతటా సముద్రము హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగు, హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రాత్రికాల సమయం ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, మిక్కిలి ఇదిగో అక్కడ మనం చూసినట్లయితే చాలా స్పష్టంగా యేసయ్య మాట్లాడుతున్నారు, అల్ప విశ్వాసులారా అని మాట్లాడుతున్నారు. ఇంకా మనం చూసినట్లయితే అక్కడ మార్కు సువార్త 4వ అధ్యాయం 35 నుంచి 41 వచనం వరకు చూద్దాం. ఇదే మాట మార్కు గారు ఎలా రాసినారు. 4వ అధ్యాయం 35వ వచనం మార్కు సువార్త, మార్కు సువార్త 4వ అధ్యాయం 35వ వచనం. యేసు అవతల ఒడ్డునకు పోవాలని వారు అలలు కొట్టినందున దోణి నిండిపోయింది. యేసు దోణి అమరమున తలగడగా నిద్రించుచున్నాడు. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోతున్నాము, మీకు చింత లేదా అని యేసుతో అన్నారు.
అందుకు యేసు లేచి ఈ గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రంతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలం అయింది. చూశారా? చూశారా? మీరు ఎందుకు భయపడుచున్నారు? మీరు ఇంకను నమ్మలేక ఉన్నారా అని వారితో చెప్పిన. హల్లెలూయా. ఏం చేస్తున్నారు వీళ్ళంటే నమ్మలేక ఉన్నారు. హల్లెలూయా చెప్పండి ఒకసారి. ఎందుకు మనము ఈ మాట మాట్లాడుకుంటున్నామంటే ప్రియ సహోదరి సహోదరులారా, మరి నమ్మలేక మీరు ఉన్నారా అని క్వశ్చన్ చేస్తున్నాడు. తర్వాత ముందు ఒక మాట మాట్లాడినాడు యేసయ్య. ఏం మాట్లాడినాడు అంటే, అల్ప విశ్వాసులారా, విశ్వాసం లేని చెడ్డ జనములారా అన్నాడు. ఎవరున్నారు అక్కడ? వాళ్ళు శిష్యులు. యేసుతో ఉన్నారు, యేసుతో తిన్నారు. యేసయ్య ఏం చెప్తున్నాడు అని మనం చూస్తే, వారిని దీవించి వారికి ఒక అధికారాన్ని ఇస్తే వారు ఏం చేస్తున్నారు? యేసయ్యతో ఉండి, యేసయ్యతో తిని, యేసయ్యను మరి ఇచ్చిన అధికారాన్ని చూసి ఆ అధికారాన్ని వాడడానికి ప్రయత్నం చేయడానికి వారికి ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని మనం చూసినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఎలాంటి అవకాశం ఇది?
అంటే యేసయ్య చెప్పిన మాట ప్రకారంగా వారు కనుక ఆలోచిస్తే పరలోకం నుంచి దిగి వచ్చిన అధికారం, ఆమేన్, హల్లెలూయా. పరలోకము నుంచి దిగి వచ్చిన అధికారం, పరలోకం నుండి దిగి వచ్చిన అధికారం అని వీళ్ళు గుర్తుపట్టినట్లయితే మరి అద్భుతమైన రీతిలో గాలిని గద్దించేవారు. అందుకనే యేసయ్య అన్నాడు, మీరు అవిశ్వాసులారా, అవిశ్వాసులారా. మీరు ఏమన్నాడు యేసయ్య? ఎందుకు మీరు భయపడుతున్నారు? వారు ఇంకొక మాట అడుగుతున్నారు. ఏమడుగుతున్నారు? యేసయ్యని లేపుతూ, అయ్యా మేము నశించిపోతున్నాము, మేము నశించిపోతుంటే నువ్వు నిద్రిస్తావా అని అడుగుతున్నారు. అసలు వారితో యేసయ్య ఉన్నాడు, ఇది మమ్మల్ని ఏం చేయలేవదు అని అనుకోరు. అంటే ప్రియ సహోదరి సహోదరులారా, యేసయ్య లేచి వెంటనే వారి అది గద్దించి ఆ యొక్క ఆ తుఫానును గద్దిస్తాడు, తుఫానును గద్దిస్తాడు, గాలిని గద్దిస్తాడు. యేసయ్య మునిగిపోతున్నాడు అన్న సంగతిని వారు ఎరిగి, అయ్యా మనం నశించిపోతున్నాం అనరు. వాళ్ళు ఏమంటున్నారంటే మేము నశించిపోతున్నాం అంటే మరి వారు నశించిపోవడం జరుగుతున్నప్పుడు ఆటోమేటిక్ యేసయ్య కూడా నశించిపోయినట్లే కదా అక్కడ. కానీ యేసయ్యతోనే చెప్తున్నారు, అయ్యా మేము నశించిపోతున్నాం. అప్పుడు వారు అంటున్నారు, వారన్న మాటకి యేసయ్య అంటున్నాడు, అల్ప విశ్వాసులారా, అల్ప విశ్వాసులారా, అల్ప విశ్వాసం లేని మనుషులారా. ప్రియ సహోదరి సహోదరులారా, ఎందుకు ఇన్నిసార్లు మనం ఈ మాట చెప్పుకుంటున్నామంటే, పరలోకం నుంచి దిగి వచ్చినటువంటి సర్వ అధికారం ఆయన ఇస్తే వారేం చేస్తున్నారంటే ఆ అధికారాన్ని వాడకుండా నశించిపోతున్నామని చెప్తున్నారు. ఈ రాత్రికాల సమయమున నువ్వు ఏ ప్రాంతంలో ఉండి మాటలు వింటున్నావో ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడే నీకు విశ్వాసం కలుగుతుందా? దేవుని ప్రణాళిక నీకు, దేవుని నామాన్ని ఘనపరిచేటప్పుడు నీకు విశ్వాసం కలుగుతుందా? బయటికి వెళ్ళగానే నీ విశ్వాసం అంతా సన్నగిల్లిపోతుందా? నీ జీవితంలో ఇదిగో గొప్ప మేలు నువ్వు పొందాలంటే దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదం అనే అధికారాన్ని వాడాలి. ఆశీర్వాదం అనగానే చాలామంది అనుకుంటున్నారు ఇల్లు కట్టుట ఆశీర్వాదం, పొలం కొనుట ఆశీర్వాదం, బంగారం కొనుట ఆశీర్వాదం. ఓకే, ఆశీర్వాదాలే, ఫలింపే.
కానీ మనం దేవుని సన్నిధికి వెళ్ళే దేని కొరకంటే, మనం దేవుణ్ణి వెంబడించే దేని కొరకంటే, ఇప్పుడు నేను చెప్పిన వాటి కొరకే అన్నట్లుగా దేవుని సన్నిధికి వెళ్తూ ఉన్నారు. ఇదిగో రోగం తగ్గాలని దేవుని సన్నిధికి వెళ్తున్నావా? మంచి సంబంధం రావాలన్న బిడ్డకని దేవుని సన్నిధికి వెళ్తున్నావా? స్వస్థత కలగాలని దేవుని సన్నిధికి వెళ్తున్నావా? అధికమైన ధన సంపన్నత నాకు రావాలని దేవుని సన్నిధికి వెళ్తున్నావా? యేసుక్రీస్తు ప్రభు ఈ రాత్రికాల సమయమున ప్రతి ఒక్కరిని దర్శిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు అలల లాంటి ఇదిగో అనేకమైనటువంటి దుష్ప్రభావాలు నిన్ను వెంబడిస్తూ ఉన్నట్లయితే, అలల లాంటి అనేకమైనటువంటి రోగాలు నీ మీదకి వచ్చినట్లయితే, వస్తున్నట్లయితే, నిన్ను చుట్టుముట్టినట్లయితే, అనేక విధములైనటువంటి చీకటి నిన్ను వెంబడిస్తున్నట్లయితే, నీ జీవితంలో మేలులు కలిగించడానికి యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నది ఏంటిదో తెలుసా? అధికారం వాడమని, అధికారం వాడమని. అధికారం వాడేది, వాడిన తర్వాత దేవుని నామాన్ని ఎలా ఘనపరచాలో దేవుడు చెప్తున్నాడు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? చక్కగా ఆయనే గద్దించాలని. అయ్యా మేము నశించిపోతున్నాం అయ్యా, నీకు చింత లేదా ప్రభు, నీకు చింత లేదా అని అడుగుతున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయనతో ఉన్నారు, ఆయనతో తిన్నారు, ఆయనతో తిరిగారు. యేసయ్య నామాన్ని ఘనపరచడం కొరకు అనేక జనాంగానికి వారు ఏం చేశారంటే పరిచర్య చేసినారు. వారు మామూలు వ్యక్తులు కారు. కానీ యేసయ్య ఇచ్చిన అధికారం పరలోకం నుంచి దిగి వచ్చినదని నమ్మినట్లయితే వారు ఆ అధికారంలోకి ఉండా వెళ్ళేవారు. అయితే ఎందుకు వీరు ఈ అధికారంలో నుంచి మరి ఈ రాత్రికాల సమయం ఉన్న ప్రియ సహోదరి, ఈ రాత్రికాల సమయం ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, ఎంతమంది ఈ మాటలు వింటున్నారో చాలా జాగ్రత్తగా నీ ఆత్మీయ జీవితంలో ఉన్న అధికారాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. ఎందుకో తెలుసా?